శ్రీ శ్యామల భవిష్యవాణి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. దసరా నవరాత్రుల రెండవ రోజు ఆరాధించేది బ్రహ్మచారిణి దేవి. ఆమె తపస్సు, నిర్బద్ధత, జ్ఞానశక్తి ప్రతిరూపం. బ్రహ్మ అంటే జ్ఞానం, చారిణి అంటే ప్రవర్తించేది. అంటే నిరంతర ధ్యానం, స్థిరమైన ఆచరణ, జ్ఞానములో ఆరాధన, ఇవన్నీ ఆమెలో ప్రతిఫలిస్తాయి. బ్రహ్మచారిణి మనకు విద్య, తపస్సు, నిర్ణయ శక్తి ఇస్తుంది. ఆమెను ఆరాధించిన వ్యక్తికి అడ్డంకులు ఎదురైనా శాంతిగా, దృఢంగా జ్ఞానంలో ముందుకు సాగగలడు. తపస్సు లేకుండా జ్ఞానం బలపడదు, జ్ఞానం లేకుండా సాధన శూన్యం. అందుకే రెండవ రోజు మనకు కేంద్రీకృతత, స్థిరత్వం, దీర్ఘచింతన అనేటువంటి శక్తులను అమ్మవారు ప్రసాదిస్తారు. బ్రహ్మచారిణి శక్తి స్వాధిష్టాన చక్రం నుంచి ప్రవహిస్తుంది. ఇది నాభి కింద నుంచి జలతత్వ కేంద్రం అన్నమాట. ఈ చక్రం మేల్కొన్నప్పుడు మనలో స్థిరమైన సంతృప్తి, ధైర్యం, స్ఫూర్తి ఉద్భవిస్తుంది. ప్రతి ఆలోచన, ప్రతి చర్య కంట్రోల్డ్గా, సమతుల్యంగా మారుతుంది. భావాలు, ఇంద్రియాలు, శరీర శక్తి అన్నీ హార్మోనైజ్ అవుతాయి. ఈ స్థిరత్వం, క్రమశిక్షణ, దీర్ఘచింతన ఇవి బ్రహ్మచారిణి శక్తి ప్రవాహము. ఇక బ్రహ్మచారిణీ దేవి శక్తిని మేలుకొలిపే బీజాక్షరం ఐం. ఇది విద్యా జ్ఞాన బీజం. మన మానసిక శక్తిని, కాన్సన్ట్రేషన్, రీజనింగ్, ఫోకస్ పెంచుతుంది. శృతి లయలో సరైన విధంగా పలికితే ఐం శబ్దం నాదబ్రహ్మముగా మారి మనలో దివ్య శక్తిని మేల్కొల్పుతుంది. ఐం జపం చేయడం ద్వారా బుద్ధి విజ్ఞానం పెరుగుతుంది. ధ్యానంలో మెలకువ, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. నిర్ణయ శక్తి, ఆత్మనిర్భరత, సమస్యలపై స్ఫూర్తి పెరుగుతుంది. అందరికీ తెలిసినది, తపస్సు లేకుండా బుద్ధి బలపడదు. ఐం జపం, ధ్యానం, భావన కలిస్తే మనోబలానికి, మానసిక క్లారిటీకి మార్గం కనిపిస్తుంది. తప్పుగా ఉచ్చరిస్తే జ్ఞానశక్తి ప్రసరించదు. డెసిషన్ మేకింగ్లో ఎర్రర్స్, కన్ఫ్యూజన్, స్ట్రెస్ పెరుగుతుంది.
శృతి, లయ, ప్రాపర్ ఫోకస్ తప్పితే ఫలితం కూడా తగ్గిపోతుంది. అయితే ఎలా జపించాలి? శృతి రీజనేట్గా, క్లియర్గా, స్టడీగా ఉండాలి. లయ మధ్యమ గతిలో సమతుల్యంగా నదీ ప్రవాహంలా ఉండాలి. సంఖ్య చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి వరకు పెంచుకుంటూ వెళ్ళొచ్చు. ఉదయం సూర్యోదయానికి ముందు లేదా సాయంత్రం సూర్యాస్తమయం ముందు చేసుకోవచ్చు. ధ్యానంతో, భావనతో, శ్రద్ధతో జపిస్తే ఐం శబ్దం మనోబలాన్ని, కాన్సన్ట్రేషన్ని ధ్యాన శక్తిగా మేల్కొల్పుతుంది. బ్రహ్మచారిణీ దేవి విద్య, తపస్సు, జ్ఞానశక్తి ప్రతిరూపం. బీజాక్షరం ఐం. భావన, ధ్యానము, జపం కలిస్తే మనలో కేంద్రీకృతత, స్పష్టత, నిర్ణయ శక్తి ప్రత్యక్షమవుతుంది. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. భావన లేకుండా ధ్యానం శూన్యం, ధ్యానం లేకుండా జపం శూన్యం. జపం, ధ్యానం, భావన కలిస్తే మన మానసిక శక్తి, బుద్ధి, కాన్సన్ట్రేషన్ దివ్య శక్తిగా మారుతుంది. ఇదే బ్రహ్మచారిణీదేవి ఇచ్చే ఆశీర్వాదం. సర్వే జన సుఖినో భవంతు.